పొరుగింటి మంగళ గౌరి వేసుకున్న గొలుసు చూడు, ఎదురింటి పిన్ని గారి కాసుల పేరు చూడు. ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగో నట్రా టీవీ గట్రా కొనుక్కున్నారు. మనకి మళ్ళీ ఎవరు ఉన్నారు? ఉసూరంటూ ఇలా ఎన్నాళ్ళు? మన బతుకేమో ఇట్టా తగలబడింది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. పక్కాళ్ల పాడుగోల పట్టించుకోవద్దే, పొరుగింటి పుల్ల కూర తెగ మెచ్చుకోవద్దే. నెత్తిన పెట్టుకు చూసే మొగుడు నీకు ఉన్నాడే, అందని పళ్లకు అర్రులు చాచి అల్లరి పడొద్దే. మనకి కాదు ఏడుపా, పరులకుంటే మరో ఏడుపా. ఎందుకే ఇట్ట రోజు మెదడు తింటావు, ఇంటి గుట్టంతా వీధిన పెట్టుకుంటావు. కాంతమ్మ గారు కట్టే చీర ఖరీదైన లేదే పాపం తమ జీతం. నేత చీర కట్టుకున్న కొట్ట వచ్చేటట్టు ఉండే అందం నీ సొంతం. ఉత్తి మాటలెన్ని అన్నా నా సరదా తీరదుగా, ఉన్నదానితోనే మనం సర్దుకుంటే మంచిదిగా. కట్టుకున్న దాని సంబరం తీర్చడమే పురుష లక్షణం. సంపదలోనే లేదు సంతోషం, చంపకే నన్ను నీ డాబు కోసం. పొరుగింటి మంగళ గౌరి వేసుకున్న గొలుసు చూడు, ఎదురింటి పిన్ని గారి కాసుల పేరు చూడు. ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగా నట్రా టీవీ గట్రా కొనుక్కున్నారు. మనకి మళ్ళీ ఎవరు ఉన్నారు? ఉసూరంటూ ఇలా ఎన్నాళ్ళు? మన బతుకేమో ఇట్టా తగలబడింది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది.